ప్రాణం మీదకి వచ్చింది, బతకడం కష్టం. ఫోన్లో చూస్తుంటే హాస్పిటల్ చెప్పారు. 3 నెలలు అవుతుంది, మందులు వాడుతున్నాం, మాకు జర మంచిగా అనిపిస్తుంది. రాజుగౌడ్ మా బావ. ఫస్ట్ గజ్వేల్కి హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే అక్కడ సారు క్యాన్సర్, నోటి క్యాన్సర్ అని వచ్చింది. అక్కడికి రాగానే స్కానింగ్లో తీశారు. తీసి స్కానర్ 4th స్టేజ్లో ఉందని చెప్పారు. చెప్తే సర్జరీ అవసరం ఉందని చెప్పాడు. నాలుకే కట్ చేశారు, సగం కట్ చేశారు. ఆరోగ్యశ్రీ తరపున చేపించాము. చేపించినాక 1 year అక్కడే ఉన్నాం. అయినాక 2 years అవుతుంది, తగ్గట్లేదు అని చెప్పేసి ట్రీట్మెంట్ పనిచేయట్లేదు అని చెప్పి పంపించారు మేడం. తర్వాత ఇక్కడ మేము టీవీలో ఫోన్లో చూస్తుంటే హాస్పిటల్ చెప్పారు. చెప్తే ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత ఇప్పుడు 3 నెలలు అవుతుంది, మందులు వాడుతున్నాం, మాకు జర మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినాక కొద్దిగా అన్నం తింటుండు, మంచిగా ఉన్నాడు. ఒక దాని గురించి మంచిగా అనిపించినా వస్తున్నాం మేడం ఇక్కడికి. ప్రాణం మీదకి వచ్చింది, బతకడం కష్టం, ఎక్కడికి వెళ్ళకండి, ఏం ఖర్చు పెట్టకండి అని చెప్పేశారు. పునర్జన్మ హాస్పిటల్ వచ్చాక జర మంచిగా ఉన్నాడు మేడం.